వైసీపీ పాలనలో భీమిలి నియోజకవర్గం అభివృద్ధిలో దూసుకుపోయిందన్నారు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అవంతి శ్రీనివాస్. నాడు నేడు కింద స్కూల్స్, వైద్యశాలకు రెండు వందల కోట్లు ఖర్చు పెట్టిన ఘనత వైసీపీకే దక్కుతుందన్నారు. పేదల గురించి ఆలోచించే ఏకైక నాయకుడు జగన్ ఒక్కరే అన్నారు. భీమిలి నియోజకవర్గంలోని మధురవాడ, చంద్రంపాలెంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు అవంతి. జగన్ ఎదుర్కోలేక జగన్ని ఎదుర్కోలేక చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. మళ్లీ వైసీపీ ప్రభుత్వమే వస్తుందని, జగన్ మరోసారి సీఎం అవుతారని చెప్పారు అవంతి శ్రీనివాస్.
విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గంలో నేను, నాతో పాటు పార్లమెంట్ అభ్యర్థి శ్రీమతి బొత్స ఝాన్సీ గారు మా స్థానిక నాయకులతో కలిసి రాజీవ్ గృహకల్పాలో ప్రచారం నిర్వహించడం జరిగింది. ఇక్కడ సుమారు ఒక ఆరు వేల మంది పైన ఉన్నారు. మూడు సచివాలయాలు ఉన్నాయి. ఈ ఆరు వేల మందికి ఈ ఐదు సంవత్సరాలు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత డీబీటీ ద్వారా కానీ నాన్ డీబీటీ ద్వారా కానీ అరవై కోట్ల రూపాయలు సంక్షేమాన్ని ఖర్చు పెట్టడం జరిగింది. ఒక ఐదు కోట్లు మన అభివృద్ధి ఖర్చు పెట్టడం జరిగింది. దానిలో ముఖ్యంగా హాస్పిటల్ ఒకటి, జిమ్ ఒకటి, శ్మశానం ఒకటి, నాడు నేడు ద్వారా స్కూల్ ఒకటి, ఇలాగా మరి పార్క్ ఒకటి, ఇవన్నీ చేయడం జరిగింది. జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అరవై కోట్లు అంటే ప్రతి మనిషికి ఎంత పడింది? ఒక లక్ష రూపాయలు పడింది యావరేజ్. వాళ్ళ కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతం చూడలేదు, పార్టీ చూడలేదు. అలాగే నియోజకవర్గం మొత్తం రెండు వేల వందల కోట్లు ఖర్చు పెట్టాం. రాష్ట్ర వ్యాప్తంగా కోటి పాతి లక్షల కుటుంబాలకి రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ఇచ్చారు. ఇలా ప్రతి ఒక్కరికి కూడా మంచి చేసిన వ్యక్తి, అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉండాలని ఆలోచించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేయాలని ఆలోచించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ప్రజలు ఏకపక్షంగా ఆయన ఓటేయాలని నిర్ణయించుకున్నారు. సో రేపు మే పదమూడో తారీఖు జరగబోయే ఎలక్షన్స్లో మీ ద్వారా భీమిలి నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను, మీ యొక్క అమూల్యమైన అతి పవిత్రమైన ఓటును, రెండు ఓట్లు కూడా, ఒకటి ఎంపీగా బొత్స ఝాన్సీ గారికి, ఎమ్మెల్యేగా నాకు, ఆవిడదేమో నెంబర్ వన్ సీరియల్, నాది నెంబర్ ఫోర్ బ్యాలెట్ పేపర్ మీద. కాబట్టి రెండు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి ఆశీర్వదించాలని మరి విజ్ఞప్తి చేస్తూ, తప్పనిసరిగా ఐదు సంవత్సరాల నుంచి నిత్య ప్రజల్లోనే ఉన్నాం. కరోనా టైంలో కూడా విశేషమైన సేవలు అందించాం. మరి రెండు సంవత్సరాలు గడప గడపకి తిరిగాం, రోజుకి ఎనిమిది గంటల ప్రజల మధ్యన ఉండి నూట ఇరవై ఐదు సచివాలయాలు తిరిగినటువంటి ఏకైక ఎమ్మెల్యే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు నేనే. అందుకే టాప్ టెన్లో ఉన్నాను. జరగబోయే ఎలక్షన్స్లో మళ్ళీ ఎమ్మెల్యేగా కూడా గెలిచి గతంలో వచ్చిన మెజార్టీ కంటే ఈ భీమిలి సీట్ని సారగా బహుమతికి ఇస్తామని తెలియజేసుకుంటూ మీ అందరికీ హ్యాపీ సండే చెప్తూ మీకు ప్రజలందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే మూడోసారి ముచ్చటగా భీమిలి నియోజకవర్గ ప్రజలు గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జగన్.